సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ప్రజెంట్ కేసు అయితే నడుస్తుందో దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముంబై నటి కేసులో ఐపీఎస్ల ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ అయితే మనకి వాయిదా పడడం జరిగింది. ఏదైతే రాష్ట్ర హైకోర్టు ఉందో ఈ రాష్ట్ర హైకోర్టులో ఈ కేసుకు సంబంధించి ఉద్యోగులు అయితే అభియోగాలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారనమాట. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ ఐపీఎస్ అధికారులు Kanthi Rana, Vishal Gunni, ACP, CI high court న్యాయవాది ఇంకొల్లు వెంకటేశ్వరరావు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ ఈ నెల 15 వాయిదా పడింది. కౌంటర్ వేసేందుకు సమయం కావాలని ఏపీ ఏజీ కోర్టును అయితే అభ్యర్థించారు. దీంతో విచారణ ఈ నెల 15కి వాయిదా పడింది. అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు వద్దంటూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు అయితే పొడిగించిందనమాట. ముంబై నటి కాదంబరి జత్వాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీసులు వీరిపై కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరిని ఇంకా అరెస్ట్ అయితే చేయొద్దని, సో విచారణ అయిన తర్వాత సో దానికి సంబంధించి వచ్చిన ఆధారాన్ని బట్టి అప్పుడైతే ఆలోచించడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి ముందైతే దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు అయితే తీసుకోవద్దని చెప్పారు. సో ఈ విధంగా కొంతవరకు వీళ్ళకి ఉపశమనం అయితే కలిగిందనమాట ప్రజెంట్, కానీ కంప్లీట్గా అయితే కలగలేదు. సో మొత్తం మీద ఒక ఉన్నత స్థాయి ఉద్యోగులు కోర్టుకు వెళ్ళి కేసు నమోదు చేయించుకోవడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అటువంటిది ఏపీలో ఉద్యోగులకు అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.